నంద్యాల మార్కెట్ యార్డులో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. మార్కెట్ యార్డ్ అధ్యక్షులుగా హరిబాబు, డైరెక్టర్గా విజయ్ గౌరీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. విజయ్ గౌరీ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినందుకు మంత్రి ఫరూక్ సహకారంతో డైరెక్టర్ పదవి రావడంతో విజయ్ గౌరీ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రమాణ స్వీకారం చేయడంతో అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని విజయ గౌరిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ విజయ గౌరి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ నన్ను గుర్తించి నాకు డైరెక్టర్ పదవి ఇవ్వడం ఆనందదాయకమని, ఎన్ఎండి ఫారూక్కి రుణపడి ఉంటానని, నాకిచ్చిన పదవికి న్యాయం చేస్తానని, మంత్రి ఫారూక్ నా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ ఈరోజు నంద్యాల వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి హరిబాబు అన్న గారికి, వైస్ చైర్మన్ అన్న గారికి అందరికి కూడా నాతోటి డైరెక్టర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముందుగా మాకందరికీ ఇంత చక్కటి పదవులు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి మన న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి పాదాభివందనం చేసుకుంటున్నాను. మా ఫిరోజ్ అన్న గారికి, ఫయాజ్ అన్న గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మా కార్యక్రమానికి విచ్చేసి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, కుటుంబ సభ్యులకు, మీడియా సోదరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా మరీ మరీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు ఇచ్చినటువంటి ఈ పదవికి శాయశక్తులా కృషి చేసి న్యాయం చేస్తానని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.